చైనా ఎందుకు పాకిస్తాన్ POK ఇమ్మంటదంటే, చైనా ఒకటి అడుగుతుంది, నువ్వు ఇండియాని అడుగుతుందన్నమాట, రిక్వెస్ట్ చేస్తుంది. టిబెటన్ విషయంలో ఇండియా అనేది అది భయం ఉందన్నమాట, మనం ఎక్కడ ఇంటర్వైన్ అవుతామని, జోక్యం చేసుకోవద్దు అని ఒకటి అడిగిద్ది. రెండోది తైవాన్ విషయంలో నువ్వు మాకు ఫేవర్ చేయని అడగబోతుంది అనమాట. ఇలాంటి విషయాల్లో ఇండియాకి నువ్వు మాకు POKని పాకిస్తాన్ నుంచి ఇప్పిస్తే నీకు కావాల్సింది మేము చేస్తామంటాం. సో ఇది అద్భుతమైన అవకాశం. కాబట్టి పాకిస్తాన్ వెనకాల ఇటు చైనా ఇటు అమెరికా ఉంటేనే కదా పాకిస్తాన్ రెచ్చిపోయేది. ఎప్పుడు వాళ్ళిద్దరిలో ఎవరో కూడా లేకుండా మన మీద యుద్ధం చేయలేదండి, ఎప్పుడు చేయలేదు, 5 యుద్ధాలు జరగలేదు. కాబట్టి ఇటు ఇండియాకి చైనా అమెరికాలను ఆపి ఇద్దరు ద్వారా కూడా మనం లాబింగ్ మన తప్పకుండా జరిగిద్ది. వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇస్తాం, మనం కావాల్సిన మనం తీసుకుంటాం. కాబట్టి పాకిస్తాన్ లొంగదీసి POK తీసుకునే ఒక అద్భుతమైన అవకాశం ఈరోజు భారతదేశానికి వచ్చింది. భారతదేశ ప్రధాని కూడా అఖండ భారత్ అనే లక్ష్యంతో ఇప్పుడు POKని స్వాధీనం చేసుకునే లక్ష్యంతోనే ఉన్నాం కాబట్టి, ఇటు పాకిస్తాన్ ముక్కలు చేసే లక్ష్యంతో ఉన్నాం కాబట్టి శత్రువుని ఇంకా, ఎందుకంటే శత్రుశేషం లేకుండా చెయ్యాలి. పాకిస్తాన్ ఎప్పటికైనా మనకి మంచిది కాదు. ఏదో పాలు పోసి పెంచినట్టే పామును పెంచినట్టు పెంచాం మన పక్కన, మనకి శక్తి ఉండి కూడా దాన్ని నిర్వీర్యం చేయలేకపోతున్నాం. సో దాన్ని నిర్వీర్యం చేయాలి, POKని తీసుకోవాలంటే ఇది ఒక అద్భుతం. అంతర్జాతీయంగా అన్ని పరిస్థితులు మనకు అనుకూలించున్నాయి.